వనజాతరం జనజాతరం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. రాజులు పోయినా రాజ్యాలు పోయినా నాటి నుంచి నేటి వరకు సమ్మక్క సారలమ్మలు వనదేవతలై పూజలు అందుకుంటున్నారు. మేడారంలో ఉన్న రెండు గద్దెలకు ఉన్న మహత్యం చెప్పడానికి మాటలు సరిపోవు. వనమంతా జనమైన వేళ జనం మధ్యకే వచ్చి వనదేవతలు నీరాజనాలు అందుకునే శుభముహూర్తం వచ్చేసింది. డప్పుడోలు వాయిద్యాలు, భక్తుల జయ జయ ధ్వానాల మధ్య కోలాహలంగా కన్నెపల్లి నుంచి మేడారానికి సమ్మక్క సారలమ్మ బయలుదేరింది. అమ్మవారిని పూజారులు ఊరేగింపుగా గద్దె వద్దకు తీసుకువస్తున్నారు. జంపన్న వాగు మీదుగా medaram చేరుకున్నారు. సారలమ్మకు మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్, ఎస్పీ సాదర స్వాగతం పలికారు. ఇక సారలమ్మ రాక నేపథ్యంలో భద్రతా బలగాలు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశాయి. అంతకుముందు కన్నెపల్లి గ్రామస్తులైన ఆడపడుచులు సారలమ్మ ఆలయాన్ని ముగ్గులతో అందంగా అలంకరించారు. వనదేవతల రాక సందర్భంగా భక్తులతో medaram కిటకిటలాడింది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి చూడొచ్చు. మొత్తానికి కనుచూపు మేరలో నేల కనిపించని జనసంద్రం, మరో కుంభమేళను తలపించే మహాజాతర. రెండు గద్దెలను దర్శించుకునేందుకు కోట్లాదిగా భక్తులు. ప్రతి ఒక్కరిలోనూ ఒకటే ఆలోచన, అమ్మను చూడాలి, అమ్మను మొక్కాలి, మొక్కులు చెల్లించాలి అనేది ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. సో మొత్తానికి సమ్మక్క సారలమ్మకు సంబంధించిన జాతర బ్రహ్మాండంగా కొనసాగుతుంది. సో పూర్తిగా కూడా భక్తులకు కావాల్సిన ఏర్పాట్లను ప్రభుత్వం అందించడంతో పాటుగా కొన్ని చోట్ల జరుగుతున్న కొన్ని అంశాలను కూడా ఇప్పుడు మనం చూడాలి. తెలంగాణ ప్రజలారా, మీకు కనిపిస్తున్న అంశం ఒకటైతే ఇక్కడ కనిపించని మరో అంశం కూడా దాగి ఉంది. ఏం జరిగిందో ఒక్కసారి మీరే ఇనుర్రి. అసలు
తొక్కారండి బాగా, ఊపిరి పోయి ఊపిరి వచ్చింది. మెసలాడుకొని ఇవన్నీ తొక్కేశారు.
మేము గత 20 సంవత్సరాలు
కథలు నేను దేవుడి దర్శనం ఏం తోసేసారండి, తోసేసి మీద వేసి తొక్కారు పోలీసులండి, పోలీసులు తోసేసారు. ఇక్కడ తొక్కారండి, ఇక్కడ బాగా నొస్తున్నాయి. అవునండి, నేను ఈ రోజు నా పిల్లల్ని బయట పెడతాను అనుకున్నానండి, బతికి బయట పెట్టానండి. ఇద్దరు పోలీసు.
మేము లేని జాతర లేదు కదండి. మేము ప్రతి గత 20 సంవత్సరాలు వేలుపులు చూపి గత 20 సంవత్సరాల నుంచి వేలుపులు తీసుకొని మా దగ్గర తల్లి సమ్మక్క సారక్క అని కొలుసుకుంటాం. మేము గత 20 సంవత్సరాల నుంచి వస్తున్న ఏ రోజు మాకు ఇట్లా జరగలేదు. అక్కడ ఆఫ్ చేశారు, మేము ఆగాం. దేవుడు ఇట్లా వెళ్తుందని ఆఫ్ చేశారు, ఆగాం. కానీ తోసేయాలని సీతకొత్తుంది సీతకొత్తుందని తోసేయాలని తోసేసి మా మీద ఇరగదొక్కారు. ఒకరికొకరు దెబ్బలు నెత్తురు. 20 సంవత్సరాల నుంచి మాకు ఏ రోజు ఇట్లా జరగలేదు. మేము ఫస్ట్ వచ్చిన రోజు ఒక రోజు తోగుకెళ్ళి స్నానాలు చేపించి దేవుడికి ఎదిరించి వస్తాం. రెండో రోజు బుధవారం రోజు కన్నెపల్లి వచ్చి దేవుడికి ఎదిరించి తీసుకొని పోతాం. మూడో రోజు సమ్మక్క సారక్క గురువారం రోజు గద్దెలెక్కించినప్పుడు తల్లిని ఎదిరించి తీసుకొని వస్తాం. మాకు ఏ రోజు ఇట్లాంటి ఆపద రాలేదు. ఈ సంవత్సరమే ఇట్లా అయింది.
తక్కినట్టేమన్నది. ఇప్పుడు ఆమె రావాలి, ఆమె రావాలి, ఇప్పుడు ఆమె రావాలి.
మేము కోయాలమే, మేము కోయాలి, మేము లేని దేవుడు లేదు.
మేము కోయలేమే, మేము కోయలేమే.
మేము ఆదివాసీ గిరిజన వాసులం.
ఇదిగో ఇప్పుడు ఇస్తే మొత్తం
మేము లేని దేవుడు లేదు, మేము లేని దేవుడు.
ఆదివాసులు
ఎక్కడెక్కడ నుంచి గిరిజనులు ఇది చేస్తే ఆ తల్లి సమ్మక్క తల్లి సారక్క తల్లి గిరిజనులు కాబట్టి
ఇంత పిల్లల నుంచి వస్తున్నాం మేము దేవరు. ఇదిగో కాలు చేతులు ఇరగొట్టిపోతున్నారు.
కొట్టుకొని
అలా ఇన్ని సంవత్సరాలకి నేను 50 సంవత్సరాల నుంచి కొలుతున్నా అమ్మవారిని. నేను ఇంత పిల్లదాని నుంచి చేస్తాను. ఇప్పటికీ ఏం అవ్వలేదు. ఏ సంవత్సరం వచ్చినా మాకు ప్రశాంతమయ్యేది దర్శనము. ఈ సంవత్సరం సీతక్క వచ్చింది, ఇది కొత్త ప్రపంచం చేసినట్టు చేశారు ఈ సంవత్సరం మమ్మల్ని. మేము ప్రతి సంవత్సరం వచ్చినా ఎవరు వచ్చినా కూడా అవ్వలేదు.
ఆమె లేదు అప్పుడు ప్రతి ఆ సంవత్సరం రాలేదు మాకు.
మీరు ఆదివాసులే తీసుకుపోవాలి. ఎమ్మెల్యే దూరారు గుళ్ళోనికి. మా ఆదివాసులు తప్ప గుళ్ళోకి ఎవరు ఏ సుధరుడు వెళ్ళకూడదు.
మేము కాదనట్లేదండి, మేము కూడా అంతే కదా, మేము కూడా ఆదివాసీలమే కదా.
ఆదివాసు అయినా ఆమె ఇప్పుడు మేము ఆదివాసులు, మాకు గౌరవించాలి.
ఆమె కాదు ఆదివాసీ కాదని మేము అనట్లేదు, మేము కూడా ఆదివాసీలమే కదా, మేము కూడా ఆదివాసీలమే, గిరిజన వాసులమే.
మేము లేకుండా ఇంత భక్తులు వచ్చారా? మేము లేకుండా ఇంతమంది భక్తులు వచ్చారా?
మేము చేసేది కూడా ఇదే వృత్తి, ఇదే దేవుడి మీద మేము బతుకుతున్నాం.
ఇదే ఉంటాం.
మా కష్టమో నష్టమో మేము దేవుడికి వస్తున్నాం, ఇంతో అంతో పెట్టుకొని పోతున్నాం.
అవును,
ప్రతి సంవత్సరం ఇట్లే వస్తున్నాం, ఇట్లే చేస్తున్నాం. చేశారు. విఐపీలు ముఖ్యమా, మేము ముఖ్యమా? మేము లేని జాతర అవుతుందా? మేము లేనిది ఏమవుతుంది?
మనం తీసుకొచ్చిన జనాలు వచ్చి డబ్బులు పెడితే వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు డబ్బులతోని.
మేము ఎరుపులు తీసుకొచ్చి పండగ చేసి బజార్ జాతర చేసుకుంటా, బజార్ అంతా సంతోషంగా చేసుకుంటా మా తల్లిని మేము కొలుసుకోవడానికి ప్రతి సంవత్సరం వస్తున్నాం.
మనం లేదే సంబరం మేము లేకుండా సంతోషం
ఇట్లా చేయడం అయితే పద్ధతి కాదు. పోలీసు వాళ్ళు మాత్రం దౌర్జన్యం చేస్తున్నారు మా మీద. పాకలు కూడా లేకుండా పీకేశారు మాయి, పాకలు కూడా లేకుండా పీకేసి చెట్లు బాగు చేసి ఒక 2, 3 20, 30 మందివి గొడ్డలు వాళ్ళని పక్కన వాళ్ళు అడుక్కొని పెద్ద పెద్ద పొదలు నరుక్కొని ఉన్నాం మేము.
మాకు రావాలి ఇక్కడికి. మొదల కాడున్నాం ఇప్పుడు మేము.
ఇది కార్లు వచ్చే ప్లేసు, ఇది విఐపి ప్లేస్, మీరు ఉండొద్దని ఎట్లంటే అట్లా అన్నారు మమ్మల్ని పోలీసు వాళ్ళు.
అట్లే చేశారు.
ఎప్పుడు లేదు ఈ దౌర్జన్యం, ఇంతగానో దౌర్జన్యం నేను ఎప్పుడు చూడలేదు.
ఈ సంవత్సరమే వచ్చింది.
అర్థమైందా తెలంగాణ ప్రజలారా? మీరందరూ ఊహించే గిరిజన పండుగ ఏది సమ్మక్క సారలమ్మ పండుగ సందర్భంగా ఎన్నడూ లేని ఆనవాయితీ కొత్తగా ఎందుకు వచ్చింది? పోలీసులకు సంబంధించి భక్తులపై వాళ్ళ యొక్క ప్రతాపాన్ని చూపించడానికి ఎవరు వాళ్ళు? ఓ పక్కన వాళ్ళను హిజ్రాలని కూడా చూడకుండా వాళ్ళ మీద అన్యాయంగా అక్రమంగా తోసేసే పరిస్థితి. వాళ్ళను ఓ మహిళను పూర్తి స్థాయిలో నెట్టేసి కింద పడితే భక్తుల జనసందోహం మధ్య తనను తొక్కుతే నేను ఇక ఊపిరితో బయటికి వస్తానా, అసలు బ్రతికి బట్టగడతానా అంటూ కూడా ఓ తల్లి ఆవేదన ఆర్తనాదన కూడా మీరు చూస్తారు. నేను ఎందుకు చెప్తున్నానంటే వాస్తవాలు చాలా, నిజాలు చాలా కఠినంగా చేదుగా ఉంటాయి. ఇది నిజం. నేను చెప్పే మాటలు కూడా తెలంగాణ సమాజానికి అలానే అనిపించవచ్చు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా, మనం కాసేపు మేడారం సమ్మక్క సారలమ్మ గురించి మాట్లాడుకుందాం. వాస్తవాలు ఏందో నా సమాజానికి కూడా తెలవాలి అన్నోటి. ఎందుకు అంటే తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలియాల్సిన విషయం ఇది ఒక్కటే. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి సమ్మక్క సారలమ్మ ఇది చరిత్ర, ఒక రకంగా చెప్పాలంటే చరిత్ర. ఈ చరిత్రకు సంబంధించి గిరిజన ఆదివాసీల పండుగ కూడా సమ్మక్క సారలమ్మ ఆ పండుగను అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుపుతారు. మరి ఈ పండుగకు వచ్చే భక్తులు ఒక్క తెలంగాణలోని జిల్లాల నుంచి వస్తారా అంటే కాదు, యావత్తు ప్రపంచం నుంచి ఎక్కడి నుండైనా మారో కుంభమేళాగా చెప్పబడే సమ్మక్క సారలమ్మ జాతరకు వస్తారు. సరే, మొత్తానికి 1956, ఆ తర్వాత నేను డైరెక్ట్గా ఇక్కడికి 2024, 2022, 23 అంటే ఇక 24. సో తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. నాడు కాస్తో కూస్తో రవాణాకు కష్టం, ఇక్కడికి వచ్చేటాలకు పండుగల మా పండుగను నిర్వహించండి అంటూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మొరబెట్టుకున్నాం. తర్వాత మన పండుగను మనం గ్రాండ్గా జరుపుకుంటున్నాం. మరి ఇక్కడికి వచ్చేటాలకు అధికారం కాంగ్రెస్ పార్టీదే కదా, పరాయోడిది కాదు కదా. మరి ఇదే పండుగకు సంబంధించిన సకల ఏర్పాట్లు చేసినప్పుడు భక్తుల మీద దౌర్జన్యమైంది. భక్తులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. చాలామంది భక్తులు ఎన్నడూ లేని సంస్కృతి మాకెందుకు, ఏంటి పరిస్థితి అంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న వాళ్ళ యొక్క బాధను తెలంగాణ సమాజం ముందుంచే ప్రయత్నం చేసిన. నేనేమంటున్నా అంటే చిన్న చిన్న పొరపాటులు జరగడం సహజం, కానీ ఏ తల్లిని కొలవడానికి వచ్చిన బిడ్డలు ఇప్పుడు మేడారం సమ్మక్క సారలమ్మ దగ్గరకు వచ్చేటోళ్ళు అందరూ సంతోషంగా రాదు. వాళ్ళ యొక్క కష్టాలను ఆ తల్లికి చెప్పుకొని మా కష్టాలన్నీ నెరవేర్చు తల్లి అని మొక్కుకునే అందుకే ఇక్కడికి వచ్చేటోళ్ళు అందరూ కూడా ఆల్మోస్ట్ దేవతను దర్శించుకోవడానికి వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ విన్నపాలు, వాళ్ళ విజ్ఞప్తులు ఏదైనా కావచ్చు అది చెప్పడానికి వస్తారు. సో అలాంటి జాతర ప్రజలకు రక్షణగా ఉండాల్సిన పోలీసులు అక్కడ ఉన్న కొంతమంది, అందరిని అనట్లేదు, వాళ్ళ వల్ల గాయపడ్డ కొంతమంది వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. సో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. సో వాళ్లకు భారీ స్థాయిలో కూడా గాయాలయ్యాయి అంటే పూర్తిగా కూడా వాళ్ళకి ఇబ్బంది జరిగింది అన్నప్పుడు ఓ మాట క్షమించండి అని చెప్తే తప్పు లేదు, వాస్తవం ఇది. ఇప్పుడు సమ్మక్క సారలమ్మ ఎలాంటి పోలీసు బందోబస్తు లేనాడు సారలమ్మ సమ్మక్కకు సంబంధించిన పూజలు అందుకున్నారు. ఈరోజు అధికారికంగా పూజలు వచ్చిన అధికారికంగా పండుగను బ్రహ్మాండంగా జరపడానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని డబ్బులు కేటాయించినప్పుడు గదే ఆ జాతర జరుగుతున్నది. కాదంటే భక్తుల సంఖ్య పెరిగింది. నాడు అడవులు నేడుకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతున్నది. సో మొత్తానికి జాతర అయితే బ్రహ్మాండంగా సాగుతుంది. ఇటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దాంతో పాటుగా చాలా రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు భారీగా చేరుకుంటూ సమ్మక్క సారలమ్మనైతే దర్శించుకుంటున్న పరిస్థితి అయితే కనబడ్డది. సో మొత్తానికి కొంతమంది అయితే ఆడ ఇబ్బంది పడ్డారు. నిన్న రాత్రి వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్న బాధ కూడా మీ అందరికీ వినబెట్టిన మళ్ళొక్కసారి కూడా వినిపిస్తా. ఎందుకంటే వాళ్ళ బాధ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పట్టాలి. ఎక్కడో ఒక చోట తప్పు జరిగింది, దాన్ని కూడా ఎత్తి చూపుతాం అంటే మేము ఉన్నదే తప్పులను ఎత్తి చూపడానికి. సో అలాంటి సంఘటనలు కానీ అలాంటి ఘటనలు కానీ ఎక్కడా పునరావృతం కాకుండా ఉండాలి. ఒకసారి ఈ తల్లి మాటలేనా.
చేసి తొక్కారు పోలీసులండి.
పోలీసులు తోసేసారు, ఇక్కడ తొక్కారండి, ఇక్కడ బాగా నొస్తున్నాయి. అవునండి, నేను ఉప్పు ఈ రోజు నా పిల్లల్ని బయట పెడతాను అనుకున్నానండి, బతికి బయట పడ్డానండి. ఇద్దరు పోలీసు 20 సంవత్సరాల నుంచి అతను నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నామండి, దేవుడి దర్శనంకి వస్తున్నాం.
ఇగో ఈ విలువెలుపులు తీయండి.
నేను ఇంత పిల్లదాని నుంచి చేస్తాను.
జాకలు చేసుకొని జంగి తాగి మనుషుల మీద.
ఎవరికి ఏం అవ్వలేదు. ఏ సంవత్సరం వచ్చినా మాకు ప్రశాంతమయ్యేది దర్శనము. ఈ సంవత్సరం సీతక్క వచ్చింది, ఇది కొత్త ప్రపంచం చేసినట్టు చేశారు ఈ సంవత్సరం మమ్మల్ని. మేము ప్రతి సంవత్సరం వచ్చినా ఎవరు వచ్చినా కూడా అవ్వలేదు, రాలేదు.
ఆమె లేదు అప్పుడు ప్రతి ఆ సంవత్సరం రాలేదు, మాకు కనపడలేదు. మేము ప్రతి సంవత్సరం ఈసారే కనపడదు, ఈసారి ఇట్లా అంటే నెట్టి పడేశారు మొత్తం, ఇట్లా అన్నది అంతే.
అసలు సార్ల మంది తీసుకెళ్ళి కాదు, ఎక్కువ ఎక్కువ మాకు ఆదివాసులే తీసుకుపోవాలి. ఎమ్మెల్యే దూరారు గుళ్ళోనికి, మా ఆదివాసులు తప్ప గుళ్ళోకి ఎవరు ఏ సుధరుడు.
రైట్, విన్నారు కదా. అది అక్కడ కొంతమంది హిజ్రాలు, అదేవిధంగా కొంతమంది భక్తుల వాద వర్ణాతీతం. నేనేమంటున్నానంటే రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాల్సిన పరిస్థితి లేదు. మీ ప్రభుత్వానికి సంబంధించి అత్యుత్సాహం అయితే చూపించకండి. అత్యుత్సాహం చూపెట్టి పూర్తి స్థాయిలో మీరైతే అక్కడ ఇబ్బంది పాలైతే చేయకండి. I request you. ఎందుకంటే కష్టాలతోని వచ్చే వాళ్ళే భక్తులు, వాళ్ళను ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిది. అదే రోజు ఇదే పోలీసులకు సంబంధించి కూడా ఒకరికి ఏంది మన సిపిఆర్ చేసి కూడా వ్యక్తి ప్రాణాన్ని కూడా కాపాడిల్లు. మంచి చేసిన వాళ్ళు మంచి, చెడు చేసిన వాళ్ళు చెడు. కానీ నేనేమంటున్నా అంటే భక్తుల పట్ల కాస్త వాళ్ళ పట్ల వాళ్ళకు ఎంత టెన్షన్ ఉన్నా ఎంత బాధ ఉన్నా అక్కడికి వచ్చేదే వాళ్ళు దర్శించుకోవడానికి కష్టపడి ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి కాస్త వాళ్లకు ఎంతో కొంత సపోర్ట్ చేయాల్సిన బాధ్యత. వాళ్ళను కింద పడ్డాక తొక్కడాలు, ఈ కొట్టడాలు, ఏది ఆదేశాలు జారీ చేయంగానే ఇష్టానుసారంగా వ్యవహరించడం అనేది.